ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ఒక్కరు తప్ప మిగిలిన రెండు వందల అరవై మంది ప్రయాణికులు మరణించిన విషయం తెలిసిందే. కాగా ఆ విమానం కూలిన భవనం పరిసర ప్రాంతాల్లోనూ పలువురు ప్రాణాలు కోల్పోగా కొందరు గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. వారిలో ఒక తల్లి, ఆమెకు ఎనిమిది నెలల కొడుకు ఉన్నారు. నలభై ఎనిమిది మందితో పాటు ఆసుపత్రిలో చికిత్స పొందిన తర్వాత తల్లి కొడుకులను డాక్టర్లు డిశ్చార్జ్ చేశారు. జూన్ పన్నెండున అహ్మదాబాద్లోని బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం కూలిపోయింది. ఆ కాలేజ్లో కపిల్, మనీషా అనే దంపతులు పీజీ విద్యార్థులుగా ఉన్నారు. వారి కుమారుడే ధ్యాన్ష్. విమానం హాస్టల్ పైకి కూలిపోయినప్పుడు కపిల్ ఆసుపత్రిలో విధుల్లో ఉండగా మనీషా తన కొడుకుతో పాటు హాస్టల్లో ఉంది. ఒకవైపు భీకరమైన మంటలు, ఊపిరాడనంత పొగ ఉన్నప్పటికీ ఆమె తన కొడుకును కాపాడుకునేందుకు ప్రాణాలను పణంగా పెట్టింది. ఈ నేపథ్యంలో ఆ చిన్నారి విమాన ప్రమాదంలో ప్రాణాలతో బయటపడిన అతి పిన్న వయస్కుడిగా మారాడు. ఒక్క క్షణం ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇల్లంతా మంటలు, వేడి. ఆ టైంలో బిడ్డను తీసుకుని బయటకు వచ్చా. మంటల్లో నుంచి బయటపడడం అసాధ్యం అనిపించినా నా బిడ్డ కోసం ధైర్యం తెచ్చుకున్నాను. ఆ టైంలో మాటల్లో చెప్పలేనంత బాధను అనుభవించాను అని మనీషా తెలిపారు. ఈ క్రమంలో మనీషా ముఖం, చేతులకు ఇరవై ఐదు శాతం కాలిన గాయాలు కాగా చిన్నారికి ముఖం, చేతులు, ఛాతీ, ఉదర భాగంలో ముప్పై ఆరు శాతం కాలిన గాయాలయ్యాయి. ప్రమాదం తర్వాత వారిద్దరిని కేడీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ధ్యాన్స్ను పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో చేర్చి వెంటిలేటర్ మీద చికిత్స అందించారు. అక్కడ చేరినప్పుడు పిల్లవాడి వయసు కారణంగా అతడు కోలుకోవడం కష్టమని వైద్యులు భావించారు. కానీ పిల్లాడి గాయాలను నయం చేయడానికి అవసరమైన చర్మ మార్పిడి చికిత్సకు తల్లి ముందుకు వచ్చిందే. మళ్లీ అతనికి జన్మనిచ్చి అతనికి కవచంగా మారిందే.